ఒక ప్రత్యేకమైన రోజు ఉంది. అదేంది అది? ఈరోజు ఏంది?
స్వతంత్ర దినోత్సవం.
జన్ ఆ, స్వతంత్ర దినోత్సవం. మనందరూ ఎవరు? స్వతంత్రులం మనం.
స్వతంత్రులం.
ఆ, మనల్ని ఎవరు కూడా పట్టుకొని బంధించలేనటువంటి పరిస్థితిలో మనం దేవుడు మనల్ని అలాగా చేశాడు. మనం ఎవరు అంటే ఇప్పుడు స్వతంత్రులం. మీ అందరికీ అందుకనే హ్యాపీ ఇండిపెండెన్స్ డే. మీ అందరికీ ఏందమ్మా?
Same to you.
మీ పక్క వారికి చూసి చెప్పుకోండి, నువ్వు స్వతంత్రుడవు. Happy Independence Day.
Happy happy independence.
Happy Christmas కాదమ్ము,
కాదు, Independence Day.
Happy Independence Day. మీ అందరికీ ఆ, స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Happy Independence Day.
అందుకని ఈరోజు స్పెషల్గా ఏం డెకరేషన్ చేసాము? ఈరోజు స్పెషల్ డెకరేషన్ ఎక్కడ కనపడుతుంది? వాక్యం చెప్పే బల్లలో జెండా పెట్టి ఫ్లాగును, ఆ, మన జాతీయ జెండా ఫ్లాగ్ చక్కగా ఈ గాలికి ఎగరేస్తున్నాం మనం. ఎందుకంటే దేశాన్ని మనం గౌరవించేవాళ్ళం. క్రైస్తవులు అంటే దేశం గురించి వాళ్ళు ఏం పట్టించుకోరు అనుకుంటారు, కానీ చాలామంది దేశం కొరకు కడుపు కట్టుకొని ప్రతి నిత్యం ప్రార్థన చేసేది ఎవరంటే దైవజనులు, అదేవిధంగా క్రైస్తవ విశ్వాసులు. ప్రతి నిత్యము కడుపు కట్టుకొని దేశ క్షేమము కొరకు, దేశ దేశము బాగుగా ఉండాలని దేశము కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తారు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మనం ఈ ఇండిపెండెన్స్ డే సందర్భంగా కొద్ది మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు వాక్యముల నుండి ఇంతవరకు అన్న ద్వారా చక్కగా కొన్ని సందర్భాలు దేవుడు జ్ఞాపకం చేశాడు. నేను కూడా ఒక కొద్ది నిమిషాలు కొద్ది నిమిషాలు చెప్పిన తర్వాత వెంటనే మనం టీ బ్రేక్లోకి వెళ్దాం. టీ బ్రేక్ తీసుకొని ఆ తర్వాత మనం ప్రార్థన చేసుకుందాం. చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది, మనందరూ తెలిసిన వాక్యం గలతీ పత్రిక ఐదవ అధ్యాయము, గలతీ పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. మొదటి వచనం, ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్ర కాబట్టి మీరు
కాబట్టి
మీరు
స్థిరముగా నిలిచి మరల
మీరు స్థిరముగా నిలిచి మరల
మరల దాస్ దాస్యమును
దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి.
దాస్యమను కాడ క్రింద చిక్కుకొనకుడి.
చిక్కుకొనకుడి.
స్తోత్రం, హల్లెలూయా. చూడండి, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఈ స్వాతంత్రం అనుగ్రహించిన క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
హల్లెలూయా.
ఈ రోజున దేవుని బిడ్డలారా, భారతదేశానికి డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం మనకి ఇది డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం. ఇది ఎన్నో ఎన్నో సంవత్సరం అమ్మా? డెబ్బై తొమ్మిదేనన్నా? డెబ్బై తొమ్మిదవ ఈ స్వతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటా ఉన్నాం. అయితే దేవుని బిడ్డలారా, ఈ భారతదేశానికి దేవుడు ఎలాంటి స్వాతంత్రం ఇచ్చాడంటే, పొరుగు దేశ ప్రజలు బ్రిటిష్ వారి నుండి ఆ దేశస్తులు వచ్చి మనలను బానిసులుగా చేసుకొని వారి గుప్పెట్లో పెట్టుకొని మనలను ఊడిగంగా చేపిస్తున్నప్పుడు వారి చేతిలో నుండి కొంతమంది యోధులు, కొంతమంది మరి దేశ నాయకులు, పితామహులు పోరాడి, గాంధీజీ, నెహ్రూ, మరి దేవుని బిడ్డలారా, మరి అలాంటి వారు ఎంతో మంది పోరాడి ఏం చేశారంటే మన దేశాన్ని వారి చేతిలో నుండి కాపాడి తీసుకొచ్చారు.
మన దేశ సంపద వారి చేతిలోకి వెళ్ళిపోకుండా, మన దేశ ప్రజలు వారి చేతిలోకి వెళ్ళిపోకుండా, మన దేశాన్ని మనమే పరిపాలించుకునేటట్లుగా ఏం చేశారంటే కొంతమంది వారు ప్రాణ త్యాగాలు చేసి, వారు ప్రాణాన్ని ప్రణంగా పెట్టి, సుభాష్ చంద్రబోస్ అలాగే చాలా మంది దేవుని బిడ్డలారా, చాలా మంది దేశ పితామహులుగా మన స్కూల్ నుంచి చదువుతా వచ్చాము. అలాంటి వారు త్యాగం చేయగా ఈ భారతదేశానికి విడుదల కలిగింది. ఈ భారతదేశానికి విడుదల కలిగింది దేవుని బిడ్డలారా. అయితే ఈ దేశానికి విడుదల కలిగింది కానీ మన జీవితంలో విడుదల లేదు. దేనికి విడుదల లేదమ్మా? దేశానికి విడుదల ఉంది కానీ మనకు మాత్రం విడుదల లేదు. మనము కొన్నింట్లో బంధించబడి ఉన్నవారు, మనం కొన్నింట్లో బానిసలుగా ఉన్నవారు. మనం ఫ్రీడమ్ ఫ్రీడమ్ అని మాట్లాడుకుంటా ఉన్నాం కానీ ఇండిపెండెన్స్ డే ఇండిపెండెన్స్ డే అని ఈరోజు సెలబ్రేషన్ చేసుకుంటూ మాట్లాడుకుంటా ఉన్నాం కానీ, అయితే ఈ మనుషుడైన ఈ మన జీవితానికి ఒక మానవుడైన మనకి ఏమి లేదంటే స్వాతంత్రం లేదు. ఎందుకు లేదంటే మనిషి కొన్నిట్లలో బంధించబడి ఉన్నాడు. మొదటగా ఏంటంటే పాపములో బంధించబడి ఉన్నాడు, త్రాగుబోతుతనంలో బంధించబడి ఉన్నాడు, అప్పుల్లో బంధించబడి ఉన్నాడు, లోకములో బంధించబడి ఉన్నాడు. వీటిల్లో మనిషి ఏం చేయబడ్డాడంటే బందీగా ఉన్నాడు. మనిషి ఏం చేయబడ్డాడమ్మా? బందీగా ఉన్నాడు. కనుకనే యేసు ప్రభు వారు కూడా దేవుని బిడ్డలారా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఈ లోకానికి యేసు ప్రభు వారు వచ్చి ఏం చేశారంటే మన కొరకు ప్రాణం పెట్టి మనల్ని స్వతంత్రులుగా చేశాడు. బిగ్గర దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. యేసు ప్రభు మనల్ని ఏం చేశాడు? స్వతంత్రులుగా చేశాడు. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ స్వాతంత్రం అనుగ్రహించిన క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. యేసు ప్రభు వారు మనల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడండి. దేవాది దేవుడు మనల్ని ఏం చేశాడంటే ఒక ఫ్రీడాన్ని మనకు అనుగ్రహించాడు. ఈ రోజు మనం ఎలా ఎలా జీవిస్తున్నాం అంటే స్వతంత్రులుగా జీవిస్తున్నాం. మనం ఎలా జీవిస్తున్నాం చెప్పండి?
స్వతంత్రులు.
ఆ, నీకు ఒక స్వేచ్ఛ ఉంది. నీ వ్యక్తిగత జీవితానికి ఒక స్వేచ్ఛ దేవుడు ఇచ్చాడు నీకు. పాత నిబంధన ప్రకారంగా కొన్ని పొరపాట్లు జరగగానే ఆ వ్యక్తి చనిపోతాడు అన్నట్లుగా కొన్ని ఆజ్ఞలు ఉన్నట్లయితే ఈ రోజున ఒక్క పాపం కూడా జరిగేది కాదు. ఈ రోజున ఒక్కొక్క వ్యక్తి తన జీవితం ద్వారా ఎన్ని తప్పిదాలు చేస్తున్నాడో అయినా కూడా దేవుడు మనకేమనుగ్రహించాడు? ఫ్రీడమ్. అయితే ఆ స్వతంత్రం అంట దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే శరీర క్రియలకు హేతువు చేసుకోకూడదంట. చూడండి, మరి ఇదే మరి ప-, పత్రికల నుండి ఐదవ అధ్యాయం పదమూడవ వచనంలో రాయబడతా ఉంది. పదమూడవ వచనము ఐదవ అధ్యాయం,
సహోదరులారా,
సహోదరు,
సహోదరులారా
మీరు స్వతంత్రులుగా
మీరు స్వతంత్రులుగా ఉండుటకు
మీరు స్వతంత్రులుగా ఉండుటకు
ఉండుటకు పిలువబడితిరి.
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 అయితే ఒక మాట,
అయితే ఒక మాట,
అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును
ఆ స్వాతంత్రమును శారీరక
శరీర
శరీర క్రియలకు
హేతువు చేసుకొనక.
హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై.
హేతువు చేసుకొనక. చాలు చాలు. ఈ యొక్క మరి స్వాతంత్రాన్ని అంటే దేనికి హేతువు చేసుకోకూడదంట? శరీర క్రియలకు హేతువు చేసుకోవద్దు. ఆ నేను ఇప్పుడు దేవుడు నన్ను రక్షించాడు, ఆయన నాకు ప్రాణం పెట్టాడు, నేను ఎవరి చేతి కింద లేడని మరలా ఈ యొక్క శరీరాన్ని, ఈ యొక్క దేహాన్ని శరీర క్రియలకు మనం అప్పగించుకోకూడదండి. ఈ స్వాతంత్రాన్ని కొంతమంది ఎలాగ అప్పగించుకుంటారంటే శరీర క్రియలకు అప్పగించుకుంటారు, పాపానికి అప్పగించుకుంటారు, లోకానికి అప్పగించుకుంటారు. అనేకమైన క్రియలకు వారు తమ తాము అప్పగించుకొని వారి జీవితాన్ని పాడు చేసుకుంటారు. అందుకని దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే మరలా ఆ దాసమైన కాడు కిందకు మీరు వెళ్ళొద్దు. మనం స్వతంత్రులు అండి. దేవుని మనం స్వేచ్ఛగా ఆరాధించుకునే ప్రజలు. దేవుని బిడ్డలారా, ఎవరో కట్టడి వేసి నిన్ను ఆపుతారంటానికి వీల్లేదు. నిన్ను ఎవరో బంధించి దేవుని దగ్గరికి నిన్ను రాకుండా చేయటానికి ఎవరికి అధికారం లేదు. నువ్వు స్వతంత్రుడు. నువ్వు ఏ కులానికి చెందిన వ్యక్తివైనా, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, దేవుని దగ్గర కులం లేదు, దేవుని దగ్గర మతం లేదండి. ఈ భారతదేశంలో మరి ఎలాగా తయారైపోయిందంటే దేవుడు స్వతంత్రాన్ని ఇస్తే ప్రపంచానికి, దేవుడు ఒక భారతదేశానికే కాదు ప్రపంచానికి ఆయన స్వతంత్రం ఇచ్చాడు. ప్రపంచ ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఆయన ఆరాధించుకోవడానికి ఇస్తే ఈ భారతదేశంలో దేవుని బిడ్డలారా చూడండి ఎలాగ పరిస్థితులు అయిపోతున్నాయి అంటే రాజకీయ నాయకులకి ఆ స్వాతంత్రం వెళ్ళిపోయింది, కుల వ్యవస్థకు ఆ స్వాతంత్రం వెళ్ళిపోయింది, మత వ్యవస్థకు ఆ స్వాతంత్రం వెళ్ళిపోయింది. ఈ దేశంలో హిందువులే ఉండాలి, క్రైస్తవులు ముస్లిమ్స్ ఉండకూడదు. ఈ దేశంలో అగ్రకులాల వాళ్ళే ఉండాలి, తక్కువ జాతి చెందిన వారు ఉండకూడదు అని ఏమైపోయిందంటే కుల వ్యవస్థ తీసుకొచ్చేశారు. అదేవిధంగా దేవుని బిడ్డలారా వర్ణ వ్యవస్థను తీసుకొచ్చే తీసుకురావటం జరిగింది. రాజకీయ రంగును పులిపి మన భారతదేశాన్ని ఏం చేస్తున్నారంటే వారిని మరలా వారి గుప్పెట్లోకి తీసుకెళ్తున్నారు. స్వతంత్రం వచ్చిందని పేరుంది కానీ దేవుని బిడ్డలారా మోడీ అన్నాడు కదా, ఈసారి అధిక మెజారిటీ నేను గెలిస్తే ఖచ్చితంగా రాజ్యాంగం మారుస్తానన్నాడు. ఏం మారుస్తానన్నాడు?
రాజ్యాంగం.
ఆ రాజ్యాంగాన్ని నేను మార్చేసి మరలా కొత్త రాజ్యాంగాన్ని, కొత్త నియమాలను. ఇప్పుడు మనకి స్వాతంత్రం వచ్చింది, మరలా మనం జనవరి ట్వంటీ సిక్స్ జరుపుకుంటాం. ఆ రో ఆ రోజు ఏంది? జనవరి ట్వంటీ సిక్స్న గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే మనం జరుపుకుంటాం. ఇది ఇండిపెండెన్స్ డే. ఆ రోజు రిపబ్లిక్ డే అంటే రాజ్యాంగం మన కొరకు ఒకటి రాయబడి ఉంది భారతదేశంలో. ఆ రాజ్యాంగాన్ని అమలు చేయబడి మనం స్వేచ్ఛగా పార్లమెంట్లో మనకంటూ కొన్ని హక్కులు ఉన్నాయని తెలపబడి ఏర్పాటు చేయబడినటువంటి రోజే మరి జనవరి ట్వంటీ సిక్స్. ఆ రోజు రిపబ్లిక్ డే మనం జరుపుకుంటా ఉంటాం. అయితే దేవుని బిడ్డలారా దాన్ని మారుస్తారంట. ఏం మారుస్తారు?
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కొన్ని విలువలను దేశానికి ఇచ్చాడండి, కొన్ని విలువలను నేర్పించాడు. మనకి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, మనకు ఓటు హక్కు అనే స్వేచ్ఛ ఉంది. పద్దెనిమిది సంవత్సరాలు రాగానే మనం ఏం చేస్తున్నాం? ఎయిటీన్ ఇయర్స్ రాగానే మన హక్కు మన ఓటు. దేవునికి స్తోత్రం. ఏమని చెప్తా? నా ఓటు నా హక్కు, నీ ఇష్టం, నువ్వు ఓరికే ఎవరికైనా నీ ఓటును వేసుకోవచ్చు. నీ మనసులో నీకుండి కొంతమంది అడుగుతారు, నువ్వు ఊరికి వేస్తావు అంటావు. మనం చెబుతావా? పొరపాటు నీకు చెంప పగిలిద్దా అంటాం. అదే మనకి స్వేచ్ఛ లేకపోతే ఏం చెప్తాం? దీనికి వేయి, దీనికి వేయాలి, దీనికి వేయాలి, నువ్వు దీనికి మాత్రమే ఆ నువ్వు ఓటేయాలనేది మనకు ఆ బానిసత్వం మనకు లేదు. మనకేముందంటే రాజ్యాంగం కల్పించడం బట్టి నీకు ఓటు హక్కు ఉందండి. నువ్వు భావ ప్రకటన హక్కు చేసుకోవచ్చు, మత ప్రచారం చేసుకోవచ్చు, నువ్వు క్రీస్తును ప్రకటన చేసుకోవచ్చు, నువ్వు క్రీస్తును స్వేచ్ఛగా ఆరాధన చేసుకోవచ్చు, ఏ దేవుణ్ణైనా నువ్వు నమ్ముకోవచ్చు. హల్లెలూయా. ఇప్పుడు మనం అందరం కూడా ఒకనాడు విగ్రహ పూజల్లో ఉండే పరిస్థితుల నుండి మనకేం కల్పించిందంటే రాజ్యాంగం మనకి స్వేచ్ఛను కల్పించింది. కాబట్టి మరలా క్రీస్తులోకి వచ్చి మనం ఏం చేస్తున్నాం? ఆరాధన చేస్తాము. మనం స్వతంత్రులుగా క్రీస్తును మనం నమ్ముకొని దేవుని మనం పూజ చేస్తా ఉన్నాం. కాబట్టి మరలా ఈ భారతదేశం ఏమనుకుంటుందంటే ఈ రాజ్యాంగం ఒకటి తీసేస్తే ఈ హక్కులన్నీ పోతాయి కదా, రాజ్యాంగాన్ని మార్చేస్తే ఈ హక్కులు పోతే మరలా వీరు మా చేతి కిందికి, ఒక ప్రధాని చేతి కిందకి వచ్చేస్తారు, ముఖ్యమంత్రుల చేతి కింద చేతి కిందకి వచ్చేస్తారు. మేమేం ఆడితే అదే ఆటగా ఇల్లు అయిపోతారని కీలు బొమ్మల్లాగా తయారు చేయాలని ఇప్పుడు భారతదేశ ప్రజలను చూస్తా ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన కొన్నిసార్లు మనం ఎదిరించి మాట్లాడుతున్నాం. నాయకులైనా స్వేచ్ఛగా ఇప్పుడు న్యూస్ వాళ్ళు వచ్చారంటే నాయకుడైనా భయపడతా ఉంటాడు. న్యూస్ వారికి అంత మరి అధికారం ఉంది, వారికి అంత స్వేచ్ఛ ఉంది, వారు ఏం రాస్తాడని వారికి భయపడతా ఉంటారు. టీవీ వారికి భయపడతా ఉంటారు. ఒక సామాన్యుడు కూడా ఎదిరించి చక్కగా మాట్లాడగలిగితే, ఒక రూల్స్గా మాట్లాడగలిగితే ఆ వ్యక్తికి కూడా భయపడాల్సిందే. ఎందుకంటే దేవుని బిడ్డలారా, వారిని ప్రశ్నించే రాజ్యాంగం కల్పించి ఉంది. అయితే దేవుని బిడ్డలారా, అయితే మరలా ఈ భారతదేశాన్ని కొన్ని వాట్లలో మరి నియమించి బంధించి వారికి స్వేచ్ఛ లేకుండా చేయాలని ఎన్నో కుట్రలు జరుగుతా ఉన్నాయి మన భారతదేశంలో. మనం ఇంకా వారి చేతులు, వారి చెప్పు చేతులు ఒక రిమోట్ లాగా మనం వాడబడాలని భయంకరమైన పరిస్థితులు జరుగుతా ఉన్నాయి నేటికి. అగ్రకులాల వారికి మనం అందరం కూడా ఊడిగ చేసేటట్లుగా భయంకరమైన పరిస్థితులు రాబోతా ఉన్నాయి రాను రాను. అయినప్పుడు కూడా మన దేవుడు దేంట్లో స్వేచ్ఛను చేశాడంటే ఈ యొక్క ఆత్మీయ జీవితంలో మనల్ని దేవుడు స్వతంత్రులుగా చేశాడు. హల్లెలూయా. నువ్వు ఎవరి కిందికి వెళ్ళిపోయినా, ఎవరి దాసత్వంలో ఉన్నా, దేవుని బిడ్డలారా, ఎలాంటి పరిస్థితులు మన భారతదేశంలో తలెత్తినా గానీ నువ్వు క్రీస్తును బట్టి స్వతంత్రుడివే. నువ్వు క్రీస్తును బట్టి స్వేచ్ఛగా నువ్వు క్రీస్తును ఆరాధించుకోవటానికి నువ్వు స్వతంత్రురాలివి, స్వతంత్రుడు. ఎందుకంటే క్రీస్తు నిన్ను స్వతంత్రుడిగా చేశాడు. నువ్వు మరలా పాపం అనే జోలికి వెళ్ళవలసిన అవసరం లేదు.
అందుకని మరలా ఆ దాస్యమైన కాడి కిందికి వెళ్ళొద్దు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉందండి. మనం దేంట్లోకి వెళ్ళొద్దు, మరలా దాస్యమనే ఆ పాపమనే కాడి కిందకి మరలా మనం వెళ్ళకూడదు. క్రీస్తు మనల్ని స్వతంత్రులుగా చేశాడు. కాబట్టి స్వేచ్ఛగా మనం ఏం చేయాలి? క్రీస్తును ఆరాధించాలండి. రెండో కొరింథీ పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనం ప్రకారంగా, రెండో కొరింథీ పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనం ప్రకారంగా ప్రభువే ఆత్మ గనుక ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుండునో అక్కడ స్వాతంత్రం ఉండును. చదవండి ఆ వాక్యం.
ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రముండును.
ఆ ఉమ్. దేవునికి స్తోత్రం. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుండునో అక్కడ స్వాతంత్రం ఉంటుందంట. దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం స్వతంత్రులుగా చేయబడాలంటే దేవుని ఆత్మ చేత కూడా మనం నడిపించబడాలి. దేవుని ఆత్మ చేత నడిపించబడ్డప్పుడు ఆయన సర్వసత్యములోకి నడిపించి మనలను దేవుడు మనకి ఫ్రీడాన్ని అనుగ్రహిస్తాడు. మనలను దేవుడు స్వతంత్రులుగా చేస్తాడు. నువ్వు ఏ బానిసత్వంలో ఉండవలసిన అవసరం లేదండి. చాలా మంది చాలా మంది ఈ లోకంలో దేవుని బిడ్డలు కొన్నిట్లో ఇప్పటికీ మగ్గిపోయి ఉన్నారు. కొన్నిట్లు ఇప్పటికి కూడా మరి బంధించబడి ఉన్నారు. చీకటి కార్యాల్లో బంధించబడి ఉన్నారు. పాపపు ఊబిల్లో బంధించబడి ఉన్నారు. శరీర తలంపుల్లో బంధించబడి ఉన్నారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, ప్రభు ఆత్మ ఎక్కడుంటుందో అక్కడ స్వాతంత్రం ఉంటుందంట. హల్లెలూయా. కాబట్టి దేవుని ఆత్మ చేత మనం నడిపించబడాలండి. దేవుని ఆత్మకు మనం అప్పగించుకోవాలి. దేవుని ఆత్మనే పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తున్న ఈ కాలంలో ఆయనకు మనం అప్పగించుకున్నప్పుడు ఏ బంధకాలైనా ఆయన విడిపిస్తాడు. పౌలు సీలలు కూడా బంధకాల్లో ఉన్నప్పుడు దేవుని ఆత్మ ఏం చేసిందంటే, దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యముల గ్రంథం పదహారో అధ్యాయము ఇరవై ఐదో ఇరవై ఐదో వచనము ఇరవై ఆరో వచనం చూస్తే మనము, అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలను పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి.
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను.
అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను.
చెరసాల పునాదులు అదే వెంటనే తెరుచుకొని.
హల్లెలూయా. చూసారా దేవుని బిడ్డలారా, అందరి బంధకాలు మరి ఊడిపోయాయంట.
హల్లెలూయా.
అక్కడ ఏం పని చేసిందంటే దేవుని యొక్క ఆత్మ పనిచేసింది. చెరసాల సంకెళ్ళు కూడా దేవుని బిడ్డలారా కదిలించబడ్డాయంట. మహాభూకంపం అకస్మాత్తుగా కలగగా దేవుని బిడ్డలారా పౌలుకి సీలకి వారికి ఏదైతే బందీగా ఉంచి చెరసాల ఉంచారో చెరసాల పునాదులు కదిలాయి.
ఆమేన్.
దేవుని ఆత్మ ఎక్కడుంటుందో అక్కడ ప్రభావితంగా ప్రతి ఒక్క బానిస సంకెళ్ళు తెగిపోతాయండి.
ఆమేన్.
కాబట్టి మనం దేవుని బిడ్డలారా ప్రభు ఆత్మకు మనం అప్పగించుకున్నప్పుడు స్వతంత్రంగా మనం ప్రభువుని ఆరాధన చేయగలుగుతాం. కాబట్టి నువ్వు దాసుడు కాదు, ఇంకా నువ్వు దాసురాలు కాదు. ఎవరి చెప్పు చేతుల కింద నువ్వు ఉండవలసిన అవసరం లేదండి.
కాబట్టి మనం క్రీస్తు అనే మరి ఆ యొక్క రక్తము చేత కడగబడ్డాం కాబట్టి, క్రీస్తు అనే దగ్గరికి వచ్చాం కాబట్టి మనం ఫ్రీడంగా దేవుని మనం ఆరాధించాలండి. క్రీస్తు రక్తమే మనల్ని స్వతంత్రులుగా మార్చింది. ఏ రక్తం అంటామా? యేసు ప్రభు రక్తం. ఆయన ప్రాణం పెట్టాడు, ఆయన త్యాగం చేశాడు. లేదంటే మనం సాతాను చేతుల్లో బంధించబడ్డవారు. ఎవరి చేతుల్లో ఉన్నవారు చెప్పండి? సాతాను చేతుల్లో బంధించబడి నరకానికి వీడ్చుకెళ్ళబోతున్నటువంటి జీవితాలను దేవుడు మరలా స్వాతంత్రం ఇస్తే ఆ స్వాతంత్రాన్ని ఏం చేస్తున్నారంటే శరీర క్రియలకు ఒక్కొక్కరు నా ఇష్టం నా జీవితం అన్నట్లుగా ఏం చేస్తున్నారు చెప్పండి అమ్మా? నా జీవితం ఒక్కొక్క యవనస్తుని కదిలి అని చెప్తాడు. వాడు నోరు తెరిస్తే ఏం మాట్లాడితే నా ఇష్టం అండి నా జీవితం. ఏదన్నా ఒక యవనస్తుడు బండి బాగా స్పీడ్గా తోలాడు అనుకో, లేదా విచ్చలవిడిగా మాట్లాడుతున్నాడు అనుకో, చిన్న వయసులోనే డ్రగ్స్కి బానిస అయిపోయి మందుకు బానిస అయిపోయి రోడ్ల అమ్మట అక్కడక్కడ పడుకున్నాడు అనుకో, నువ్వు ఎవర్రా నన్ను ప్రశ్నించడానికి? ఏమన్నారు చెప్పండి? మనం అడగటానికి కూడా వీల్లేదు, ఆ తల్లిదండ్రులు లేదు, అసలు ఎవరు లేదు. ఎట్లా అయిపోయిందంటే ఫ్రీడమ్ ఉంది కానీ దేవుని బిడ్డలారా, ఆ స్వేచ్ఛనంట పాపానికి దుర్వినియోగం చేయకూడదు. ఆ స్వేచ్ఛని దేనికి చేయకూడదమ్మా? పాపానికి దుర్వినియోగపరచుకోవద్దు. మనం దేవుడు మనకి స్వేచ్ఛనిచ్చాడని నన్ను ఎవరు చూడట్లేదు కదా, నేను ఏం చేసినా సరిపోయిద్దని మనం అనుకోవద్దు. అలా నువ్వు బందీవి కాదు, నువ్వు స్వతంత్రుడివే. స్వతంత్రంగా దేవుని స్తుతించు. సత్యవంతుడు అంటే ఎప్పుడు స్వతంత్రంగా ఉంటాడంట. దాగి ఉండేది ఎవరు చెప్పండి? తప్పు చేసేవాడు, పొరపాటు చేసేవాడు, పాపం చేసేవాడు, దొంగతనం చేసేవాడు. వాడు బందీగా ఉంటాడు. వాడు ప్రజల్లో తిరగలేడు, స్వేచ్ఛగా మాట్లాడలేడు, స్వేచ్ఛగా ప్రభు ప్రజలతో కలుసుకోలేడు. కాబట్టి మనకు ఆ పరిస్థితి లేదు, మనం స్వతంత్రులమే. అయితే అందరితో స్వతంత్రంగా ఉండాలి, స్వేచ్ఛగా మాట్లాడాలి. కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే వాటిని చేయకుండా ఆ స్వతంత్రాన్ని శరీర క్రియలకు హేతువు చేసుకోకూడదంట. ఆ నేనేం మాట్లాడితే ఎవడు పట్టించుకుంటారులే, ఆ స్వాతంత్రం దేనికి చేయకూడదంటమ్మా? ఏ చూపు చూపితే ఎవరు అడిగేవాళ్ళు లేడు కదా, దేవుడు నన్ను క్షమించాడు కదా, ఇప్పుడు కృపాకాలంలో ఉన్నాను కదా అని ఇలాగున దేవుని బిడ్డలారా కొన్ని పరిస్థితుల్లో మనం ఏం చేస్తున్నామంటే ఈ స్వాతంత్రాన్ని మనం శరీర క్రియలకు మనం ఉపయోగించుకుంటున్నాం. కాబట్టి మరలా మనం బంధించబడే ప్రజలుగా అయిపోతాం. ఆనాడు ప్రజలను దేవుడు విడిపిస్తా వచ్చాడు. ఆ ఇజ్రాయెల్ ప్రజలు కూడా బానిసత్వంగా నాలుగు వందల యాభై సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఉంటే వారి కన్నీరు వారి మొర్ర చూసి దేవుడు వారిని విడిపించాడంట. దేవుడు మనల్ని కూడా విడిపించాడండి. ఆ కట్టబడిన గాడిదని విడిపించినట్లుగా దేవుడు మనల్ని ఏం చేశాడు? కట్టబడిన గాడిదలకు ఏమున్నాయి? తాళ్ళు ఉన్నాయి. కట్టబడిన గాడిద స్వేచ్ఛ కాదు. యేసు ప్రభు అన్నాడు కదా, నేను ఆ గాడిద చిన్న గాడిదను గాడిద పిల్లను నేను కోరుకున్నాను, నా ఎద్దుకు తీసుకురామని శిష్యులు పంపించాడు. ఆ గాడిద దగ్గర నుంచి మనం ఏ పాఠం నేర్చుకుంటామంటే ఆ ఫ్రీడాన్ని ఆ గాడిదకి ఇచ్చాడు. మనకు కూడా దేవుడు అలాగనే ఇచ్చాడు. నిన్ను నన్ను దేవుడు కోరుకొని ఆ పాపపు ఆ సంఖ్యల నుంచి విడిపించి మనకు స్వేచ్ఛను కల్పించాడు. హల్లెలూయా చెప్పండి, స్తోత్రం చెప్పండి. సార్ నిద్ర వస్తున్న వాళ్ళు చెప్దాం హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ
నిద్రపోయేవాళ్ళు చెప్పాలి.
మొన్నసారి కూటములో మొన్న ఒకసారి కూటములో దేవుని బిడ్డలారా, రాత్రి ఎలిషా పాస్టర్ గారి దగ్గర మేము ఇక్కడ కూటం చూసుకొని ఈ పూర్తి ప్రాంతానికి కూటానికి వెళ్ళాం.
నిద్రపోయేవాళ్ళు చెప్పమను.
అన్న కొద్ది నిమిషాలు చెప్పి నువ్వు చెప్పమన్నా వాక్యం అని నాకే ఇస్తే సరే నేనే చెబుదామని అనుకున్నా. ఆయన మధ్యలో అన్నాడు కదా, నిద్రపోయే హల్లెలూయా చెప్పమంటే ఆ ఒక ఆమె అందరూ మామూలుగా వింటా ఉన్నారు, నిద్రపోయే వాళ్ళు హల్లెలూయా చెప్పండి అంటే, అమ్మ ఇటు చూడండి, నిద్రపోయే వాళ్ళు హల్లెలూయా చెప్పమంటే రెండు చేతులు ఎత్తెత్తి హల్లెలూయా అన్నదాం.
సరిపోయింది.
మళ్ళీ హల్లెలూయా అంటే కాదు, చెప్పండి మీరందరూ. ఆమె ప్రేరేపిస్తుంది మళ్ళీ. ఇక్కడే ఉన్నారా? స్తోత్రం చెప్పండి ఇక్కడే ఉన్న వాళ్ళు.
హల్లెలూయా.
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 మనం ఎవరు చెప్పండి అమ్మా? అందరం ఫ్రీడంతో ఉన్న వాళ్ళం కదా. మన హక్కు మన జీవితం దేవుని బిడ్డలారా. కాబట్టి మనం కొన్నిట్లలో బందీలుగా ఉండొద్దండి. దేవుడు మనకి స్వాతంత్రం ఇచ్చాడు. ఈ దేశ క్షేమం కొరకు మనం ప్రార్థన చేయాలి. నువ్వు కలిగి ఉన్న దేశాన్ని బట్టి దేవుని స్తుతించమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అదేవిధంగా డెబ్బై నాలుగో కీర్తనలో పన్నెండవ వచనంలో ఉంది కదా, దేశములో మహారక్షణను నేను కలగజేస్తానని ఉంది. డెబ్బై నాలుగో కీర్తన పన్నెండవ వచనములో దేశములో మహారక్షణ కలగజేయవాడు ఆయనే. కాబట్టి భారము కలిగి భారతదేశం కొరకు మనం ఏం చేయాలి చెప్పండి అమ్మా? ప్రార్థన చేయాలి. ఒక క్రైస్తవుడు అంట, మరి ఈ కొంతమంది అంటారు, ఆ మా భారతదేశం, మా దేశం, మా దేశం, మీరు వేరే దేశస్తులు, మీరు తెల్లోలు దేశస్తులు, మీరు యేసు ప్రభువుని నమ్ముకున్నారు. ఒక్కొక్కడు విర్రవీగి ఈ రోజు వరకే ఆగస్టు ఫిఫ్టీన్ రోజు జెండాలు పట్టుకొని ఊరేగుతా ఉంటాడు. ఈరోజు జెండాలన్నీ పట్టుకొని ఏం చేస్తాడు? ఆ ఈరోజు స్వతంత్రం, హ్యాపీ Independence Day, happy ఇండి ఈ రోజు వరకు ఊరేగి మరలా ఇక ఎవరిని గౌరవించడాడు, ఎవరిని మర్యాద. మనం ఆ స్కూల్ చదువుకునే వాళ్ళలో మనం అందరం ఒక ప్రతిజ్ఞ చేసాం. ఏం చేసాం చిన్నప్పుడు? భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ ఎవరంట?
నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నా సహోదరులు.
నా సహోదరులు, నా సహోదరులు. దేవుని బిడ్డలారా, మనం ప్రతిజ్ఞ చేశాం. భారతదేశములో ఒక క్రైస్తవుడు ఎల్లప్పుడూ దేశక్షేమం కొరకు ప్రయాసపడతా ఉంటాడు. మన బాధ్యత కూడా ఏంటంటే దేవుని బిడ్డలారా, దేశం కొరకు ప్రార్థన చేయాలి. ఈ భూమి మీద ఉన్నాం, మన దేశాన్ని బట్టి మనం గౌరవ గర్వించాలి. మనం స్తోత్రం చేద్దామా? ఇండియాని బట్టి నేను భారతీయున్నని మనం చెప్పుకుంటామా? చాలాసార్లు ఎప్పుడు చెప్తామంటే వేరే దేశానికి వెళ్తే మనం చెబుతాం. మనం మన దేశంలో ఉన్నాం కాబట్టి మనం అందరం భారతదేశం భారతదేశీయులమే. దేవుని బిడ్డలారా, మన భారతదేశాన్ని బట్టి మనం గ-, గర్వంగా మనం ఫీల్ అవ్వాలి. నన్ను ఈ దేశంలో పుట్టించాడు దేవుడు, కాబట్టి నేను మన నా దేశాన్ని బట్టి నేను గర్విస్తున్నానని ఎల్లప్పుడూ కూడా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అదేవిధంగా మన దేశాన్ని బట్టి మనం ఏం చేయాలంటే ప్రార్థన కూడా చేయాలి. నేను ఇక్కడికి వచ్చిన నేటి నుండి ఒక ప్రార్థన చేస్తా ఉన్నాను. ఆ ప్రార్థన ఏంటంటే, ఈ సత్య నేను ఏ ప్రాంతంలో ఉంటానో ఆ ప్రాంతం కొరకు రోజూ ప్రార్థన.
అదేవిధంగా దేశం కొరకు ఇగో ఈరోజు చేశాను, ఈరోజు చేయలేదు అంటానికి లేదు. నేను ప్రభు సన్నిధిలో బైబిల్ పట్టుకొని చెబుతున్నాను, దేశ క్షేమం కొరకు ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు రోజులు ప్రార్థనలో పెడతానే ఉంటాం, దాని కొరకు చేస్తానే ఉంటాం. అదేవిధంగా ఏ ప్రాంతంలో ఉంటామో ఆ ప్రాంతానికి దేవుడు దీవించాలని ఇప్పుడు మరలా దేవుడు సత్తెనపల్లి ప్రాంతానికి కోసం తీసుకొచ్చాడు. కాబట్టి ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు ఎవరు? కన్నా కన్నా లక్ష్మీనారాయణ గారు.
లక్ష్మీనారాయణ.
ప్రతిరోజు ఆయన కొరకు ప్రార్థన. ఆయన ఎవరో కూడా మాకు తెలియదు, ఆయన ఎవరో కూడా మాకు తెలియదు, ఆయన ముఖాన్ని రియల్గా కూడా చూడలేము మేము ఎప్పుడు. అయినా కూడా మా బాధ్యత, ఎందుకంటే తిమోతి పత్రికలో రెండవ అధ్యాయం, మొదటి తిమోతి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనంలో ఏమని వాక్యం సెలవిస్తా ఉందంటే, మనము మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి ఆ,
మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతా కృతజ్ఞతాస్థుతులను చేయవలెనని
ఆ, ఉమ్, ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్. కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను.
హెచ్చరించుచున్నాను.
హల్లెలూయా. మనం ఏం చేయాలంటే ఎవరెవరకు ప్రార్థన చేయాలంట? మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారుల కొరకును. రాజులు, అధికారులు. ఇప్పుడు మనకి రాజులు ఎవరు, అధికారులు ఎవరు? రాజుల కాలం కాదు ఇప్పుడు. ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఇది కదా కాలం ఇప్పుడు వచ్చేసింది. అప్పుడు రాజుల కాలం, ఇప్పుడు మనకి అధికారుల కాలం. ఇప్పుడు ప్రధానమంత్రి, ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు, పిఎం ఉన్నాడు, సీఎం ఉన్నాడు, ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి సర్పంచులు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, కౌన్సిలర్లు ఉన్నారు. ఇట్లాగా ఈ రాజ్యాంగంలో దేవుని బిడ్డలు ఇట్లా భారతదేశాన్ని, రాష్ట్రాలని పరిపాలన చేస్తున్నారు. అయితే మనం ఏం చేయాలంటే వారందరి కొరకు ఏం చేయాలంట? నేను ఓవరాల్గా చెబుతున్నాను, వారందరి కొరకు కూడా మనం సంపూర్ణంగా మాన్యత కలిగి సుఖంగా ఉండాలంటే మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను ముగించేస్తున్నాను. దేవుడు మనకేమిచ్చాడమ్మా? స్వాతంత్రం ఇచ్చాడు. ఏమిచ్చాడు చెప్పండి? స్వాతంత్రుడివేనా నువ్వు? నీ మీద ఎవరైనా పెత్తనదారులు ఉన్నారా? నీ కుటుంబం తప్ప. నా భార్యకు నాకు నాకు ఆమెకు హక్కు ఉంది. మేమిద్దరం ఏదైనా అనుకుంటాం, ఏదైనా ప్రశ్నించుకుంటాం. ఇక మూడో వ్యక్తి వచ్చి మమ్మల్ని ప్రశ్నిస్తాడా? ఇప్పుడు మేము మీరున్నారు, మీ కుటుంబ సభ్యులు మినహాయించి మూడో వ్యక్తి వచ్చి మిమ్మల్ని ప్రశ్నించడానికి వీల్లేదు. ఎందుకంటే నీకు ఒక ఫ్రీడమ్ ఉంది. అయితే దాన్ని హేతువు చేసుకోకుండా, మరలా దాస్యమైన కాడి కిందికి వెళ్ళకోకుండా ప్రభు ఆత్మకు మనం అప్పగించుకొని ఎల్లప్పుడూ మనం స్వతంత్రులుగా ఉండాలి. హల్లెలూయా. ఎల్లప్పుడూ మనం ఫ్రీడముతో దేవుని ఆరాధించాలి. నువ్వు ఫ్రీడముతో దేవుని పాదాల దగ్గరకు వచ్చి నీకు ఏ నిబంధన లేదండి, ఏ యొక్క షరతు లేదు. నువ్వు నువ్వు ఎలాగున్నా, నువ్వు గొప్పోడువా కాదా, నీకు ఏ కులం ఉందా, నీకు ఏ మతం ఉందా, నీ ఏ పరిస్థితి, నీ కులాన్ని బట్టి ప్రభు సన్నిధిలో ఎవరు నిన్ను ద్వేషవేయరు, నీ మతాన్ని బట్టి ఎవరు నిన్ను ద్వేషవేయరు. మనమందరము దేవుని బిడ్డలం అంతే. హల్లెలూయా. కాబట్టి మనం ఏది చూడొద్దు, మనం అందరం కూడా దేవుని బిడ్డలము, క్రైస్తవులు. మనం అందరం ఎవరు చెప్పండి?
ఈరోజు ఒక్కరోజు చెప్పడం కాదు, ఎల్లప్పుడూ చెప్ప. ఈరోజు ఒక్కరోజు అందరికి దేశభక్తి గుర్తొచ్చి అందరికి వందనాలు చెప్పి హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని చెప్తా ఉంటారు. కాదు, మనం ఎల్లప్పుడూ ఇదే భావంతో. మూడు మతాల వారు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, మరి అదేవిధంగా ముస్లిమ్స్ ఉన్నారు ఈ భారతదేశంలో. ఒకటే, మనం అందరం కూడా భారతీయులు అనే భావంతో గౌరవించుకుంటూ ముందుకెళ్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్ చేద్దామా బిగ్గరగా? ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆ తర్వాత ప్రార్థన చేసుకుందాం.